ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా. హలో.
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా.
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
Patny centre. Patny centre.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైస్కి వచ్చాడు.
వాడే దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఈ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చెప్పబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది.
ఏం చేస్తుంటావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా.
ఏది?
చింపేశానండి.
మళ్ళీ గీస్తావా?
రెండు లక్షలు ఇస్తారా? సార్ స్మాల్ డౌట్, ఆ రెండు లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
Yo, kick that fat back.
ఏ
ఫినిష్ అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
అందరి వాడు మెగాస్టార్.
అయినా బొమ్మ గీసావేం?
చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
ఓకే.
మేడం, మీరు అర్జెంట్గా ఇంటికి రావాలి.
ఏమైంది?
అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది.
అలాగా?
నేను ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను, మీరు అడిగి ఉండండి.
పద పద. ఏమైంది?
బ్యాక్ పెయిన్, వెనకాల నరం ఎక్కడో లాక్ అయిపోయి ఉంటుంది.
ఏం చేశారైనా?
ఏం చెయ్యకే, చేయాల్సిన వయసులో చెయ్యకపోతే ఇలాగ ఎక్కడో పట్టేస్తుంది.
ఇల్లు చాలా బాగుంది.
అక్కడ నడుము పోలేదండి.
Sorry sorry. Akhil, Akhil, what happened? Are you okay?
Yeah, I'm okay.
Sudden గా ఏమైంది?
Thanks for coming.
Yeah, of course it's okay, but sister help చేయండి, నిలబడలేకపోతున్నారు.
ఎందుకమ్మా, ఆవిడ పట్టుకుంటది కదా పాపం. ఆవిడేదో ఎంబీబీఎస్ చదివింది.
ఫస్ట్ మీరు ఆ బెడ్ మీద కూర్చోండి.
ఎక్కడ పట్టుకోవాలో వారికి బాగా తెలుసు, మనకి
కేర్ఫుల్, ఓకే.
అబ్బా,
ఇది ఎలా జరిగింది?
తెలీదు.
వంగున్నారా?
లేదు.
సడన్ గా వెనక్కి తిరిగారా? కింద మీద పడ్డారా?
కింద మీద పడ్డానికి ఎవరన్నా ఉండాలి కదా.
Sister please help.
Pain
చూసుకుంటాడు.
ఏమైందండి?
నో!
సిస్టర్, ఆయనకి ఇదివరకు ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా?
ఇద్దరికి ఇదే ఫస్ట్ టైం.
ఎక్కడండి?
దా వచ్చే ఏంటి కాళ్ళు పట్టుకుంటున్నావు?
అయ్యో, నెమ్మది. అరే కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి. నొప్పిగా ఉందా?
ఉంది.
ఇప్పుడు
ఏం తేడా లేదు, ఏం లాభం లేదు. పైకి రా.
ఇప్పుడు
రా పైకి రమ్మంటే.
నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, అక్కడ ట్రై చేద్దాం.
ఎందుకుండో ఏవో ఉండే ఉంటాయి.
నెప్పుడితే చెప్పండి.
ఓకే.
నెప్పుడుతోందా?
బెటర్.
ఇక్కడ?
బెటర్.
ఇక్కడ నెప్పుడుతోందా?
మా కాలేజీలో ఇవన్నీ నేర్పిలేదే.
ఏంటి మీరు మెడిసిన్ చేశారా?
అప్పుడు మా సిలబస్ వేరు.
మీకేం చెప్పారు?
మాకు చెప్పిన ప్రెషర్ పాయింట్స్ అన్ని వేరే ఉన్నాయిలే.
ఏంటివి?
నేర్పిమంటావా? Okay, just relax.
Come on, come on, come on. You better come on, come on, come on.
Okay, can I start?
Mind fresh గా ఉందా?
<laughs> Yeah.
Carry on.
Excuse me guys, నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను. Come everybody, stand there, go go everybody, you body builder go. Okay, <laughs> thank you, thank you. ఒకటి చెప్పండి, మీకు కూడా చెప్పండి. Yo baby,
Come on, come on, come on, come on. You better come on, come on, come on. Come on, come on, come on, come on. You better come on, come on, come on.
Yo baby, you can see now.
Come on. You better come on, come on, come on.
ఒక చెయ్యిలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా.
Oh beautiful idea. One second.
Cinema యాక్టర్ల బొమ్మలు గీస్తావరా?
వాళ్ళు మరీ పాపులర్ అయిపోయారు.
పాపులారిటీ గీసిస్తావా? ఇట్రా ఇట్రా.
సార్ నేను డిస్టర్బ్ అయిపోయాను సార్. నా రైట్ సైడ్ ఎవరు ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు, అందుకే డిస్టర్బ్ అయిపోయాను.
దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది. ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది.
I can understand your condition, but as an artist నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి. కొంచెం టైం ఇస్తే I can draw better, promise.
ఇదిగో బాబు ఇలారా. ఆ అమ్మాయి ఎవరు?
Jennifer Lopez.
ఆ అమ్మాయి ఘంటసాల గారు ఎక్కడ కనపడరే?
బియాన్సీ నోయర్. ఆయన మూలున్నారండి.
వెళ్ళి నేను వచ్చాను చెప్పు.
సార్
అంత షాక్ వద్దు కానీ గరివిడి లక్ష పాటలు ఉన్నాయా?
లేవండి.
ఈలపాట రఘురామయ్య?
లేరండి.
ఈ షాపు కట్టడానికి ఎంత అయిందయ్యా?
చాలా అయిందండి.
స్టాఫ్ ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉన్నారండి.
రోజుకి సీడీలు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారేంటి?
నసగాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం.
అదే
నాన్న.
వద్దినా.
సరే నువ్వు వెళ్ళు. నమస్తే అన్నయ్య గారు.
ఎవరమ్మా? గరుడి లక్ష్మ?
కాదండి, అఖిల్ మదర్ని.
Very good. Akhil ఎవరు?
మీ అమ్మాయికి బాగా తెలుసులేండి.
నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే ఆంటీ. అఖిల్ డాడీ ఆ రోజు టీవీ ఇచ్చారు.
ఓ ప్లాస్మా. <laughs> మీ అబ్బాయి చాలా మంచాడు, హార్ట్ కూడా చాలా పెద్దది.
అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు. ఆ ఇంట్లో మీ అమ్మాయి స్టెత్స్కోప్ మర్చిపోయింది, ఇచ్చి వెళ్దామని వచ్చాను.
స్టెథోస్కోప్ ఏంటి?
ఫస్ట్ టైం కలిసారు. Daddy go get some coke. Go go please.
Okay okay okay.
ఆ మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా?
అవునండి, ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే.
ఓ అవునులేమ్మా, ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువయ్యాయిలే. మళ్ళీ ఇంటికెప్పుడొస్తావు?
ఏమండి?
చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని.
అబ్బే లేదండి, ఈసారి మీరున్నప్పుడే వస్తాను.
But just before we do, I gotta be true. Cause I'm a rap star, I drive a nice car, I wear designer clothes, I rock mad shows. This is how it goes, I guess it's all gold.
ఏం చేస్తున్నావు?
Cool. So sorry sorry, I'll clean for you, I'll clean
ఏ ఏంటో
Don't touch me.
for you.
ఇది? ఏం చేస్తున్నా?
చూడండి చూడండి
Nothing happened man, just coke పడింది అంతే. You don't worry, don't worry,
coke ఏంటి coke?
A ఏంటి
I'll clean for you baby.
Don't bluff, okay?
ఆడపిల్ల మీద
No, no, it was intentional.
అరే nothing happened man, just coke పడింది అంతే, relax.
I'll call police. Relax అంటే relax. I'll call police right now.
Why are you shouting baby? I'll
పళ్ళు
Just
clean for you నా.
రాలిపోతాయి, చేస్తాయటయా?
don't act, okay?
Hello,
నీ గర్ల్ ఫ్రెండ్ ని కలవాలని వచ్చాను, కాకపోతే ఇక్కడ పరిస్థితి ఏం బాగోలేదు.
పద పద పోలీస్ స్టేషన్కి.
వాడెవడో తెలీదు గాని నాన్న, బండి నంబర్ రాసుకో.
ఎవడ్రా నువ్వు?
నీ బావనే. నువ్వు ఇందాక అమ్మాయి నేర్పించావే, అమ్మాయికి నేనే.
నాకు కాదు కదా.
నీకు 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 మీ అందరికి నేనే.
ఆహా.
ఈ అబ్బా ఈ అబ్బా కూల్ డ్రింక్ నాకుతారా ఇప్పుడు నాకు?
నువ్వు వీడిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ ఎందుకురా కొడుతున్నావు?
ఆగో ఆగో, ఎందుకు వాడిని కొడుతున్నావు? రౌడీజమా?
డిపార్ట్మెంటా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
వాడు నా గర్ల్ ఫ్రెండ్ ఏడిపించాడు,
అందుకని కొట్టేస్తావా?
వాణ్ణి కాదు ఇప్పుడు వీణ్ణి కొట్టాలనుంది.
ఎంతమందిని కొడతావా? హీరోవా?
మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా? ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా?
రే ఎట్రా, ఏం చేసావు?
సార్ ఏం చేయలేదు.
ఏంట్రా ఇది? ఇవేలేంటి? రాక్షసుడియా? రాక్షసుడియా? చెప్పు చెప్పు. లోపలేంట్రా? ఏయ్ నువ్వేంటి? ఓ ఓ ఓ ఏయ్, కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు. డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా. ఉండరా.
ఆర్టిస్ట్ని చెప్పకూడదు sir. You should not kill artist.
నా టైం బాగుండక కర్మకాలి ఏకులు దొరక్క నీ సంగ నా కలిసి వస్తుంది. లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చెప్పేసి. ఏంటి
రైట్ సైడ్ ఎవరిలో ఉంటే నేను డిస్టర్బ్ అవుతాను. మీరు ఇంత టార్చర్ పెట్టడం కెనాట్.
ఎంట్రా కెనాటా? రే వీరికి రైట్ లెఫ్ట్ చుట్టూ నిచ్చండి. తీసుకో తీసుకో, పెన్సిల్ తీసుకో, తీసుకో పెన్సిల్. ఇవాళ సరిగా గీయకపోతే చంపేస్తా నిన్ను. సరిగా గీ. చూడు, నన్ను చూడు, కాన్సంట్రేట్ చేస్తున్నా.
చూస్తున్నా.
ఇదిగో జాగ్రత్తగా గీ. ఇదిగో చూడు.
చూస్తున్నా.
మళ్ళీ వెంకటేష్ ను గీసావంటే అయిపోయావే. బాలకృష్ణ గాని, పవన్ కళ్యాణ్ గాని, ఎన్టీఆర్ గాని, మహేష్ గాని, వాడేవాడు మొన్న టీవీలో చూసామే, డాన్స్ చేశాడు వాడేవాడు?
ఎవరు సార్? రవితేజ సార్.
ఆ రవితేజ అడుగాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులో పొడుస్తా. ఏయ్, అర్థమైందా? ఆ బొమ్మ సరిగా వేయడం రాదు, కానీ రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు.
Sir, you insulting me. I'm very good artist. I can I can.
అయితే
Now, just check this out. I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Uh, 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 uh. Take the shot, make it hot.
అయిపోయిందా?
Shake it. So, you ready?
నా బొమ్మ గీసావేంట్రా?
నీ ముఖం
ఆ?
చెప్పరా.
అంటే నేను దొంగతనం చేశానా?
నీ దొంగ
ఆ?
చెప్పు.
అంటే సార్, మీరు నా ఎదురుగా కూర్చొని రివాల్వర్ పట్టుకొని గీ నా ముఖం చూడు బాగా గీ బాగా గీ అన్నారు కదా సార్, అందుకే ఆ టెన్షన్లో మీ ముఖం వచ్చేసింది సార్.
వేసావు కదా, నా బొమ్మ వేసావు, మరి దొంగటి బొమ్మని ఎందుకు వేయలేకపోతున్నావు?
అది మాట్లాడతాం కదా.
ఏ?
Hello
May I speak to my sexy doctor?
Akhil, చెప్పండి.
నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు.
చా, సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో చెప్తారా?
రాత్రంతా నో స్లీప్, ఒళ్ళంతా హాట్ హాట్గా ఉంది, నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది.
అబ్బో, ఇంకా ఏంటన్నయ్య?
ఈరోజు హాస్పిటల్కి వెళ్ళలేదా?
Weekly off.
Phone చూడు.
హలో,
ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది.
రాంగ్ నెంబర్ అన్నయ్య.
ఏం లేదు, ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను.
హలో,
ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు. He needs a doctor. Doctor వస్తే గానీ ఏదన్నా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు. అవును, ఫోన్ కట్ చేస్తావేంటి?
మీకు జబ్బు బాగా ముదిరింది, నేను హాస్పిటల్కి వచ్చాక చూస్తాను. బాయ్.
నేను నైట్ రావడం లేట్ అవుతుంది, భోంచేసి పడుకో, వెయిట్ చేయొద్దు.
అలాగే అన్నయ్య. ఏంటన్నయ్య?
అతనంటే నీకు బాగా ఇష్టమా?
ఎవరన్నయ్య?
ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు? ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని. ఇతనేనా? ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి. పెళ్లి ఏర్పాట్లు చేయాలిగా.
ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే, అతన్ని కలవడానికి వెళ్తున్నాను. నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను.
హే, ఏంటి అరుస్తున్నావు?
రే ముగుడా, ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు. అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి?
హే, వాడేవాడు నీ రూమ్లో రావడానికి? వాడికోసారి ఫోన్.
ఎవరనుకున్నావు? మా అన్నయ్య.
అబ్బో, మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు.
చెప్పేది విను. I just told my brother about you.
ఆహా,
ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. అది మ్యాటర్, ఓకేనా?
అప్పటిదాకా నేను ఉండాలి కదా, అసలే హెల్త్ బాగాలేదు.
ఇంజెక్షన్ ఇవ్వనా?
వద్దు.
టాబ్లెట్ ఇవ్వనా?
వద్దు.
మరేం కావాలి?
సార్, ఈ రోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ బ్రహ్మాండం గీసేస్తాను సార్. ఆ రెండు లక్షలు ఇప్పించండి సార్. ఆ డబ్బులు వస్తాయని ఆశతో చాలా చోట అప్పు చేశాను సార్.
వద్దు, నీ మీద నాకు డౌట్ వస్తుంది. అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని.
చూశాను సార్.
నేను నమ్మను. నాకు లై డిటెక్టర్ కావాలి. ఎక్స్పర్ట్ని పిలిపించండి.
Yeah, get up off of that thing. Dance and shake and let's swing.
వీడు డ్రాయింగ్లో వీక్ అని నాకు తెలుసు, బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నేను తెలుస్తాను కదా.
Come on, come on, come on, come on.
ఏంటి సార్ ఇది? కరెంట్ బిల్ చంపేస్తారా?
నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా? ఇది అబద్ధాల మిషన్. అబద్ధాలు అదే ఆడదు, నువ్వు ఆడితే చెప్తుంది. ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది కదూ, గుర్తు రావట్లేదు కదూ. నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు. అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు.
ఏదో లేచింది sir.
What's your name?
John Abraham.
వయసు ఎంత?
ఇరవై నాలుగు.
మిషన్ నడుస్తుంది ఇక్కడ. అసలు వయసు ఎంతో చెప్పు.
ముప్పై రెండు.
మరి అబద్ధం ఎందుకు చెప్పావు?
అలవాటు అయిపోయింది.
అబద్ధాలు చెప్పడం అలవాట?
అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటాను.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఆడ. మగ మగ. మిషన్ బాగా పనిచేస్తుంది.
నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా, నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చాను. టపా టపా సమాధానం చెప్పు. నేను సార్లా స్మూత్ కాదురా, టూ హార్ష్. పెళ్ళయిందా?
కాలేదు.
అక్రమ సంబంధాలన్నీ?
అబ్బే అలాంటివి లేవు. ముగ్గురితో. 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 గుర్తుకొచ్చింది, ఈ ఇంటి ఓనర్ని మర్చిపోయాను.
ఓకే. రాత్రి ఎక్కడున్నావు?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
మా ఇంట్లో. పక్కింట్లో.
ఏ
ఆంటీ అంకుల్ ఊరికి వెళ్తే పాప ఒక్కతే ఉంది.
దొంగతనం ఎప్పుడైనా చేసావా?
లేదు. చేశాను సార్, చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను.
అయితే నువ్వు దొంగవన్నమాట.
కాదండి.
దొంగనే సార్, కానీ చిన్న దొంగనే సార్.
మిషన్ని తిడుతున్నావేంట్రా?
అయ్యో
ఆ ఏటీఎం దొంగతనం చేసింది నువ్వేనని నాకు డౌట్గా ఉంది.
అయ్యో నేను కదా సార్, వాడు.
వాడి బొమ్మ గీయగలవా?
గీస్తాను సార్.
కరెక్ట్గా వస్తుందన్న గ్యారంటీ ఉందా?
వస్తుంది సార్, ట్రై చేస్తాను సార్.
చివరిగా ఓ ప్రశ్న,
అడగండి సార్.
నీకెవరినైనా చంపాలనుందా?
లేదు సార్. ఉంది సార్.
ఎవరిని?
మిమ్మల్ని.
వాడు చెప్తుంది నిజమే సార్.